కొలిమిగుండ్ల గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఇక్కడ కుంభాభిషేకానికి కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి అన్న గారికి, అదిగా ఇక్కడ వేదిక ముందు ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి, మండలం నుంచి కాక నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి భక్తులకు, ప్రజలకు, సోదరి సోదరీమణులకు ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం కుంభాభిషేకంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం వచ్చిన వారికి అభినందన శుభాశలు చేస్తూ, ఎంతో పవిత్రమైనటువంటి ఈ యొక్క కొండ మీద దాదాపు తూర్పు వైపున కొండ మీద ఐదు వందల ఎత్తుల కొండపై శ్రీ లక్ష్మీ నరసింహారావు కొలువైనాడు. ఇక్కడ గతంలో రెండు వేల పంతొమ్మిదిలో పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు రామ్కో సిమెంట్ వారిని నాటి ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఆ రోజు భూమి పూజ కార్యక్రమంలో మీకందరూ భగవంతుడు కలిసి పనిచేయాలి, భగవంతుని ఆశీస్సులు కావాలి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉన్నప్పటికీ చాలా రోజుల నుంచి కూడా ప్రాచీనమైనటువంటి ఈ ఆలయాన్ని పునరుద్ధరించాలి అని కోరిన వెంటనే నాడు ఏడున్నర కోట్ల రూపాయలు ఖర్చు పెడతాము మా యొక్క సిఎస్ఆర్ లో నుంచి, ఆ భగవంతుని ఆశీస్సులు ఈ ప్రజలకే కాకుండా చుట్టుపక్కల వచ్చే గ్రామాలకు కూడా భక్తులకు కన్వీనియంట్ గా లేదు అని చెప్పినప్పుడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి ఆ యాజమాన్యానికి, రామ్కో సంస్థ వారికి ముఖ్యంగా కూడా నేను మా నియోజకవర్గ ప్రజల తరఫున అందరి తరఫున కూడా వారికి అభినందనలు, శుభాభినందనలు చేస్తా ఉన్నా. ఈ యొక్క కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రజలకు సుఖ సంతోషాలతో ఉండాలని నియోజకవర్గం, రాష్ట్రం, గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా భగవంతుని ఆశీస్సులు ఉండాలని నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఈ లక్ష్మీ నరసింహ ఆశీస్సుతో ఈ యొక్క రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందాలి. ఏదైతే ఆటంకాలు ఉన్నాయో అవన్నీ తొలగి స్వామివారి ఆశీస్సులతో మేము అనుకునేటువంటి సంకల్పం, భగవంతుడు ఇచ్చే సంకల్పంతో రాష్ట్రాన్ని దేశంలోనే మొదటి స్థానం ఉండాలని భగవంతుని కోరుకున్నాము. ఇక పెద్దలు శ్రీ ఆనం రామనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఓం ఆదిలక్ష్మి సమేత చెంచు లక్ష్మి సమేత నృసింహస్వామి నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహ భీషణం భద్రం మృత్యుమృత్యుం నమో నమామ్యహం. లక్ష్మీ నరసింహస్వామి యొక్క స్వరూపం, వారి నామం పలికిన ప్రతి ప్రాంతంలో, ప్రతి హృదయంలో, ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఆ లక్ష్మీ నరసింహస్వామి ఈరోజు కొలిమిగుండ్ల ప్రాంతంలో అన్న జనార్దన్ రెడ్డి గారితో కలిసి వారి కుటుంబ సభ్యులు, రామ్కో యాజమాన్యం, వారి చైర్మన్ గారైన రాజు గారు అందరితోటి కలిసి ఇక్కడికి వచ్చాను. ఈరోజు కలిస సంప్రోక్షణలో ఎక్కి అక్కడ పని చేయడం అని అంటే ఆ గాలికి, ఆ మెట్లు ఎక్కడానికి ఎంతో శక్తి కావాలి. ఆ శక్తిని నాకు ప్రసాదించింది లక్ష్మీ నరసింహస్వామి. ఆ స్వామి ఇచ్చినటువంటి శక్తితోనే ఈరోజు ఆ ఉన్నత శిఖరానికి వెళ్ళి ఆ శిఖరం యొక్క అభిషేకాన్ని చూసేటువంటి పరవశించే అవకాశం నాకు కలిగింది. భగవంతుని యొక్క ఆశీస్సులు, భగవంతుని యొక్క లీలలు అనేటువంటివి ఎక్కడో ఎవరో చెప్తే జరిగేవి కావు, మన కంటితో మనం చూసేది. కొలిమిగుండ్లకు వచ్చి ఈ ఆలయ కుంభాభిషేకంలో పాల్గొంటామని చెప్పి నేను ఏ రోజు కూడా అనుకోలేదు. మాకు పెనుసుల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. పెంచల కోన అనేటువంటి ఒక కోనలో ఉంటుంది ఆ ఆలయం. ఇది శిఖరం పైన ఉంది ఈ ఆలయం. కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి నవ నారసింహులు ఉన్నటువంటి ప్రాంతాల్లో మన ఆంధ్రప్రదేశ్ ఇవాళ ఉంది. నవ నరసింహుల యొక్క ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకుడు లోకేష్ గారికి, వారి కుటుంబంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి సర్వ సుభిక్షాలు జరగాలని చెప్పి ఈ కుంభాభిషేకం రోజున కోరుకోవడం జరిగింది. ఇవాళ కుంభాభిషేకంలో పాల్గొనమని మా సోదర మంత్రివర్యులు జనార్దన్ రెడ్డి గారు, మీరు రావాలి ఈ ఉత్సవాల్లో అని నేను కూడా ఈ ఉత్సవాలకి రావాలని ఆలయ కుంభాభిషేకంలో, ఇది పురాతనమైనటువంటి ఆలయం. ఎంత పురాతనం అంటే ఐదు శతాబ్దాలు, ఐదు వందల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణదేవరాయల యొక్క ఆలోచనతో స్వయంభుగా వెలిసినటువంటి స్వామి క్షేత్రం. ఈ క్షేత్రం ఈరోజు ఈ చుట్టుపక్కల ప్రాంతాలకే కాదు, యావత్ రాయలసీమ ప్రజలకి ఒక మహానందమైనటువంటి ఆశీస్సులను అందిస్తూ ఈ ఆలయం ముందుకు పోతా ఉన్నారు. ఇవాళ దేవాదాయ శాఖ, రాష్ట్ర ప్రభుత్వం, అలాగే రామ్కో కంపెనీ వారు అందరూ కలిసి చేసినటువంటి ప్రయత్నం దాదాపుగా ఐదున్నర కోట్లతో ప్రారంభిస్తే ఇవాళ ఏడున్నర కోట్ల రూపాయల.